సుమారు 1000కి పైగా పాటలు వివిధ భాషల్లో, అంటే దాదాపు 10 భాషల్లో పాటలు, 50కి పైగా పెద్ద పెద్ద అవార్డ్స్, అందులో national awards, Filmfare awards, IIFA, screen awards, Zee cinema awards, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చే అతిపెద్ద గౌరవం అయిన పద్మశ్రీ అవార్డు గ్రహీత, అంతేకాకుండా ఒకే ఏడాదిలో అన్ని పెద్ద మ్యూజికల్ అవార్డ్స్ గెలుచుకున్న సింగర్, స్పాటిఫై, యూట్యూబ్లో ఎన్నో సంవత్సరాలు ట్రెండింగ్లో ఉన్న ఏకైక సింగరే మన Arijit Singh. భాషతో సంబంధం లేకుండా అందరూ ప్రేమించే వ్యక్తిగా ఎదిగిన మన Arijit Singh సినిమాలకి గుడ్ బై చెప్పేశారు. ఎంతో మంది హృదయాల్ని తన గానంతో కదిలించిన ఒక గొప్ప సింగర్ సాంగ్స్ ఇక మీదట వచ్చే మూవీస్లో మనం వినలేం. అయితే ఇది ఆయన మ్యూజిక్ లెగసీకి ముగింప లేక మరో అధ్యయనానికి మొదల తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. Arijit Singh 25 ఏప్రిల్ 1987న పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ముర్షిదాబాద్ జిల్లా జియాగంజ్ అనే చిన్న పట్టణంలో పుట్టాడు. అతని ఫ్యామిలీ పూర్తిగా మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ. అమ్మగారు శాస్త్రీయ సంగీతం పాడితే మామయ్య తబలా ప్లేయర్. అందుకే చిన్న వయసులోనే ఇంట్లో సంగీత వాతావరణం ఉండేదట. కేవలం 4 ఏళ్ల వయసు నుంచే సంగీత సాధన మొదలుపెట్టాడంట Arijit Singh. తర్వాత భారతీయ శాస్త్రీయ సంగీతం, రవీంద్ర సంగీతం, తబలా అన్నీ నేర్చుకున్నాడు. సింగింగ్ ఫీల్డ్లోకి అతను ఒక్కసారిగా స్టార్గా అయితే రాలేదు. 2005లో ఫేమ్ గురుకుల్ అనే రియాలిటీ షోలో పాల్గొన్నాడు. షో గెలవకపోయినా అతని టాలెంట్ని మ్యూజిక్ ఇండస్ట్రీ గమనించింది. ఆ షో తర్వాత ముంబైకి వచ్చి చాలా కష్టాలు ఎదుర్కొన్నాడు. చాలా కాలం కోరస్ సింగర్గా, మ్యూజిక్ అసిస్టెంట్గా పనిచేశాడు. కొన్ని రోజులైతే చిన్న చిన్న స్టూడియోలో బ్యాక్గ్రౌండ్ వాయిస్లు ఇచ్చేవాడట. ఆ టైంలోనే మ్యూజిక్ కంపోజింగ్ ఇంకా అరేంజ్మెంట్స్ నేర్చుకున్నాడు. అరిజిత్ లైఫ్లో టర్నింగ్ పాయింట్ 2011లో మర్డర్ 2 సినిమా. ఆ సినిమాలో ఫిర్ మొహబ్బత్ అనే పాట పెద్ద హిట్ అయింది. కానీ అసలైన సూపర్ బ్రేక్ మాత్రం 2013లో వచ్చిన ఆషికి 2. ఆ సినిమాలో పాడిన తుమ్ హీ హో చాలా పెద్ద హిట్ అయింది. ఆ ఒక్క పాటతో Arijit Singh పేరు ఇండియా మొత్తం మారుమోగిపోయింది. అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడలేదు. హిందీతో పాటు తెలుగు, తమిళం, బెంగాలీ, కన్నడ, మలయాళం ఇలా అనేక భాషల్లో పాటలు పాడారు. అంత పెద్ద స్టార్ అయినా, ఎన్నో అవార్డ్స్ గెలుచుకున్నా కూడా Arijit Singh ఇప్పటికీ సింపుల్ లైఫ్ జీవిస్తున్నాడంటే నమ్ముతారా? లగ్జరీ హడావిడి కన్నా సంగీతం, కుటుంబం, గ్రామీణ జీవితం అంటే అతనికి ఇష్టం. అదే అతన్ని ప్రజలకి ఇంకా దగ్గర చేసింది. భారతదేశంలో కోట్లాది మంది హృదయాల్ని తాకిన గాయకుడు Arijit Singh 2026 జనవరి చివరి వారంలో జరిగిన ఒక ఇంటర్వ్యూ మరియు సోషల్ మీడియా ద్వారా ఇకపై కొత్త సినిమాల కోసం రెగ్యులర్గా పాటలు పాడే ప్లేబ్యాక్ సింగర్గా కొనసాగనని స్పష్టంగా ప్రకటించారు. ఇది పూర్తిగా సంగీతానికి గుడ్ బై అంటే కాదని కూడా అతను చెప్పాడు.
గత 15 సంవత్సరాలుగా ఒకే తరహా ఫార్ములా పాటలు, అదే భావాలు, అదే ఒత్తిడి మధ్య పనిచేస్తూ తనలో క్రియేటివిటీ బోర్డెం వచ్చేసిందని, సంగీతం తనకి ఉద్యోగంలా కాకుండా మళ్ళీ ఆత్మసంతృప్తిగా మారాలని కోరుకుంటున్నానని తెలిపారు. స్టార్డమ్, అవార్డులు, డబ్బు కన్నా తనకి సంగీతంతో ఉండే నిజమైన అనుబంధమే ముఖ్యమని అరిజిత్ భావిస్తున్నాడట. రిటైర్మెంట్ తర్వాత అతను స్వతంత్ర సంగీతం చేయాలనుకుంటున్నాడు. భారతీయ శాస్త్రీయ సంగీతం, సూఫీ మరియు సౌల్ ఆధారిత పాటలు చేయాలని ప్లాన్ చేస్తున్నాడట. అలాగే తన సొంత మ్యూజిక్ స్టూడియోలో కొత్త టాలెంట్ని ప్రోత్సహించడం, లైవ్ కాన్సర్ట్స్ ద్వారా నేరుగా అభిమానులతో కనెక్ట్ అవ్వడం, కుటుంబంతో పాటు గ్రామీణ జీవితం గడపడం కూడా అతని భవిష్యత్తు లక్ష్యాల్లో భాగమని చెప్పాడు. ఇప్పటికే రికార్డ్ చేసిన కొన్ని పాటలు విడుదలవుతాయని, అవే తన చివరి ప్లేబ్యాక్ పాటలుగా నిలిచే అవకాశం ఉందని చెప్పాడు. ఫ్యాన్స్ ఇంకా సెలబ్రిటీస్ గట్టిగానే రియాక్ట్ అయ్యారు. Arijit Singh playback singing నుంచి విరామం తీసుకుంటున్నట్టు వార్త బయటికి రాగానే సోషల్ మీడియా మొత్తం ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయింది. నెటిజన్లు ఇది నిజమేనా, మన జీవితానికి సౌండ్ ట్రాక్ ఇచ్చిన వాయిస్ ఇక సినిమాల్లో వినిపించదా అంటూ షాక్, బాధ, నమ్మలేని భావాలతో స్పందించారు. ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ కామెంట్లలో Arijit is not a singer, he's an emotion, no one can replace Arijit Singh వంటివి పెట్టి వైరల్ చేస్తున్నారు. ఇది వింటుంటే నాకోటి గుర్తొచ్చింది. కొన్ని సంవత్సరాల క్రితం ఎవరో చెప్పారు, అరిజిత్ సాంగ్స్ వింటుంటే గర్ల్ ఫ్రెండ్ లేని వాళ్ళు కూడా ఏదో గర్ల్ ఫ్రెండ్తో బ్రేక్ అయిపోయినట్టు ఫీల్ అయిపోయేవారట. అదైతే నిజం. చాలా మంది అభిమానులు తమ జీవితంలోని ముఖ్యమైన క్షణాలు, ప్రేమ, బ్రేకప్, పెళ్లి, ఒంటరితనం అన్నిటికీ Arijit Singh పాటలు తోడుగా ఉన్నాయని బాధతో పోస్టులు పెడుతున్నారు. మరోవైపు సెలబ్రిటీస్ కూడా స్పందించారు. శ్రేయా ఘోషల్, ఉదిత్ నారాయణ, అర్మన్ మాలిక్, బి ప్రాక్ లాంటి గాయకులు అరిజిత్ తీసుకున్న నిర్ణయం వ్యక్తిగతమని, అతని సంగీతం ఎప్పటికీ నిలిచిపోయి ఉంటుందన్నారు. కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లు మాత్రం అరిజిత్ లేకుండా ఇండియన్ సినిమా మ్యూజిక్ని ఊహించుకోలేమంటూ ఫీల్ అవుతున్నారట. కొన్ని బ్యాండ్స్, మ్యూజిక్ ప్లాట్ఫామ్స్ కూడా ట్రిబ్యూట్ పోస్టులు షేర్ చేస్తూ అతని లెగసీకి గౌరవం తెలిపారు. మొత్తంగా చూస్తే ఇది రిటైర్మెంట్ వార్త కంటే ఎక్కువగా తన ప్రేమించిన సంగీతానికి దగ్గరవుతున్నాడు అన్న విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. చివరగా నా మాటలు ఏంటంటే, బాసు, నువ్విక మీద పాడకపోయినా నువ్విచ్చిన సాంగ్స్ ఎప్పటికీ మా మ్యూజిక్ లవర్స్ మదిలో ఉండిపోతాయి. You are the best and my respects to you and your journey. It inspires. So ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీరు అరిజిత్ లేకపోవడాన్ని ఎలా ఫీల్ అవుతున్నారో అన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.